మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో AV NEWS తో బీజేపీ రాష్ట్ర నాయకులు కర్ర శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు ప్రజలకు, రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలం చెందాడని పేర్కొంటూ రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయకపోవడం, నిజమైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్లు, ప్రతి పేదవాడికి రేషన్ కార్డులు అందించకుండా గ్రామ సభల ద్వారా, ప్రజాపాలన సభల ద్వారా సమయాన్ని వృధా చేస్తూ ప్రజలను పక్కదోవ పట్టిస్తూ పాలన చేస్తున్నారని ఆరోపిస్తూ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజా సమస్యలపై త్వరలోనే ఒక కార్యాచరణను ఏర్పాటు చేసి ప్రజా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు బీజేపీ ఆధ్వర్యంలో పోరాటాలను, ఉద్యమాలను చేస్తామని అన్నారు. కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు గట్టు రాంబాబు, పట్టణ అధ్యక్షుడు పైండ్ల రాజేష్, బీజేపీ నాయకులు పల్లె కుమార్, రచకుమార్, శ్రావణ్, నవీన్, శివ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన గురించి గ్రామాలలో ఎక్కడ పోయినా, ఏ గ్రామాల్లో పోయినా తీవ్రమైన చర్చలు జరుగుతున్నాయి. గత వారం రోజుల నుంచి రేవంత్ రెడ్డి ప్రభుత్వం గ్రామ సభల పేరు మీద మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లని, రేషన్ కార్డులని రకరకాలుగా మాయమాటలు చెప్తూ అందరితో అప్లికేషన్ తీసుకుని ఈరోజు తెలంగాణ ప్రజలందరినీ ఏ ఒక్క పథకానికి ఇవ్వకుండా, ఆయన ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలలో ఏ ఒక్క హామీని కూడా ఈరోజు ప్రజలకు అందియకుండా ఒక ఉచిత వాళ్ళ పేరు మీద ఒక ఆర్టీసీ బస్సు మాత్రం ఇచ్చి మిగతా 6 గ్యారెంటీలు 5 గ్యారెంటీలు ఇలా గాలికి వదిలేసింది రేవంత్ రెడ్డి గారు. దాని మీద ఇలా గ్రామాలలో ప్రజలకు కూడా అర్థమైపోయింది. 6 హామీలు అమలు చేస్తా అని చెప్పి ఈరోజు తెలంగాణలో ప్రజలతో ఓట్లు వేయించుకున్నాడు. కానీ దగ్గర దగ్గర సంవత్సర కాలం అయిపోయినా కూడా ఏ ఒక్క హామీ కూడా అమలు కాకుండా ఈరోజు తెలంగాణ ప్రజలను ఇబ్బంది పెడుతున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈడ రాబోయే రోజుల్లో గ్రామాల్లో గ్రామ పంచాయతీ ఎలక్షన్లు పెట్టాలి కాబట్టి మళ్ళీ గత వారం 10 రోజుల నుంచి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కొత్త నాటకాన్ని తెరదీసింది. ఆ నాటకం ఏంటంటే గ్రామ సభ అని. కానీ ప్రజలు మాత్రం దాన్ని గ్రామ సభ అనుకోవట్లేదు, ఇది ఒక డ్రామా సభలాగా ప్రజలు భావిస్తున్నారు. అదేవిధంగా నిన్న 26 జనవరి రోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు ఖచ్చితంగా రైతు బీమా, అదేవిధంగా మిగతా 2 పథకాలు ఇలా ఇస్తామని చెప్పేసి నిన్న ప్రకటించడం జరిగింది. రాత్రి 12 గంటల తర్వాత ప్రతి ఒక్క రైతుకు డబ్బులు వేస్తామని చెప్పి పాపం కాంగ్రెస్ కార్యకర్తలు అదేవిధంగా మామూలు రైతులు కూడా రాత్రి అంతా వెయిట్ చేయడం జరిగింది. కానీ ఏ ఒక్కరి అకౌంట్లో కూడా ఒక్క నయా పైసా వేయకుండా ప్రజలను మోసం చేస్తూ రైతు భరోసా అంటూ, కౌలు రైతులకు ఇస్తామంటూ ఇలా రకరకాల హామీలు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కాలక్రమేణా కాలం నడుపుతూ ఇవాళ ప్రభుత్వాన్ని చాలా అష్టకష్టంగా ఇలా ప్రభుత్వం నడుపుతున్నది ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన 6 గ్యారంటీలు సక్సెస్ అవటం లేదని మీరు అంటున్నారు కదా, ఈ సక్సెస్ మీద మీరు ఎలా పోరాటం చేయబోతారు రాబోయే రోజుల్లో?
అవును, మేము అదే చెప్తున్నాం కదా, రాబోయే రోజుల్లో గ్రామాలలో సర్పంచ్ ఎలక్షన్లు పెడితే ప్రజలు ఎంత వ్యతిరేకమో తెలుస్తుంది. అందుకే ఆయన ముందు జాగ్రత్తగా తెలివిగా ఎలక్షన్లు పెట్టకుండా నిన్న 26వ తారీఖు బ్యాంక్ హాలిడే కాబట్టి వేయలేకపోయినా, లేకుంటే డబ్బులు వేస్తా అని చెప్పి రాత్రి చెప్పి అరగంటలనే ఇలా మాట మార్చిన ఒక నీచమైన నికృష్టమైన నీతి తక్కువ సీఎం ఉందంటే ఇలా రేవంత్ రెడ్డి.
5 సంవత్సరాల పాలనలో టీఆర్ఎస్ ప్రభుత్వం పేదవారికి ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వలేదు. ఈయన ఇస్తానన్నాడు కదా, దాని మీద ఇందిరమ్మ ఇల్లుల మీద ఎలాంటి కార్యాచరణ చేయబోతున్నారు?
ఇవాళ మేము క్లియర్గా భారతీయ జనతా పార్టీ చెప్పడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు, ఇంకేదైనా రాజీవ్ గాంధీలో ఇలాంటి పథకాలు పెట్టేసి ముందుకు పోతే కేంద్ర ప్రభుత్వం సహకరించదని ఆల్రెడీ బీజేపీ పార్టీ చెప్పడం జరిగింది. మొన్ననే మా బండి సంజయ్ గారు రాష్ట్ర కేంద్ర మంత్రి కూడా చెప్పడం జరిగింది. వీళ్ళు ఏదో వాళ్ళ సొంత డబ్బా కొట్టడానికి వాళ్ళ పథకాల పేరు పెట్టుకుంటే వాళ్ళు ఇబ్బంది పడతారు, ప్రజలను ఇబ్బంది పెట్టడమే. కానీ వాళ్ళు ఇవ్వకపోయినా కేంద్ర ప్రభుత్వం ఎట్లాగో ప్రధానమంత్రి ఆవాస్ కింద మేము ఇస్తాం, కానీ ఇందిరమ్మ ఇల్లు అనే పేరు పెట్టొద్దని మేము చెప్పడం జరిగింది. ఒకవేళ వాళ్ళు ఇలా కాలయాపన చేస్తూ ఇలా పోతే మేము ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అర్హులైన ప్రజలందరికీ ఇల్లు ఇస్తాం, అలా ఎలాంటి డౌట్ అవసరం లేదు. ఇంకొక విషయం, రేషన్ కార్డు విషయంలో కూడా కొత్తగా రేషన్ కార్డుల పేరు తీసుకుని వచ్చాడు. రేషన్ కార్డు కూడా నిజంగా ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా గ్రామాలలో చాలా మంది రేషన్ కార్డులు కూడా ఇబ్బంది పడుతున్నారు. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ కార్యకర్తలు వాళ్ళ పేరు లిస్ట్ అవుట్ చేసుకొని వాళ్ళ సొంతంగా వాళ్ళకి ఇలా రేషన్ కార్డు ఇచ్చే పరిస్థితి వచ్చింది. అందులో కూడా రేషన్ కార్డులో కూడా ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి ఫోటో ఉండాలి, ఉంటేనే రేషన్ కార్డుల లబ్ధిదారులకు లాభం జరుగుతుంది. లేకుంటే వాళ్ళ స్వలాభం కోసం, కాంగ్రెస్ పార్టీ స్వలాభం కోసం, వాళ్ళ కుటుంబ పరిపాలన కోసం, వాళ్ళ మెప్పు పొందడానికి ఏమాత్రం రేవంత్ రెడ్డి చేసినా కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ప్రజలను ఇబ్బంది పెట్టే వాళ్ళు అవుతారు. ఆల్రెడీ ప్రజలు ఇబ్బంది పెడుతున్నాడు, కానీ ఈ రకం కూడా ఇబ్బంది పెట్టిన అనుకో భారతీయ జనతా పార్టీ ఊరుకోదు. ఖచ్చితంగా రేపు లోకల్ బాడీ ఎలక్షన్లలో బుద్ధి చెప్తారు. ఏ క్షణమైనా ఈ ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి ఉంటాడన్న గ్యారంటీ ఎక్కడైతే లేదు మాకు. ఏ క్షణమైనా ఇలా ప్రజలు తిరగబడితే ఈ ప్రభుత్వం ఖచ్చితంగా పడిపోయే అవకాశం ఉంది. ఈ రేవంత్ రెడ్డి గారు మాత్రం ఒకవేళ కాంగ్రెస్ ఏమైనా జరిగినా రేవంత్ రెడ్డి మాత్రం ప్రజలు యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు.
రైతులకు మొత్తం రుణమాఫీ పూర్తి స్థాయిలో జరగలేదు. దాని మీద మీరు ఎలాంటి పోరాటాలు చేయబోతున్నారు రైతుల విషయంలో?
రుణమాఫీ దగ్గర దగ్గర 45 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేయాలనే ఒక లిస్ట్ ఉంది. ఇంతవరకు 18 లక్షల మందికి రుణమాఫీ అయినట్టు ఆల్రెడీ వాళ్ళే చెప్తున్నారు. మొన్ననే భట్టి విక్రమార్క గారు చెప్పారు. దగ్గర దగ్గర వీళ్ళు చేయాల్సిన పైసలు ఇంకా 70% రుణమాఫీ చేయాలి 2 లక్షల లోపలకి. వాళ్ళు కూడా ఇప్పుడు అక్కడ కూడా చాలా వరకు ఒక 30% రుణమాఫీ జరిగినట్టుగా ప్రజలు ఈ మనకు వస్తున్న సర్వేల ప్రకారం వస్తుంది. రుణమాఫీలో కాంగ్రెస్ పార్టీ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. రైతులను మభ్యపెట్టేసి 2 లక్షల పైన ఉన్న వాళ్ళు కూడా 1 లక్ష, 2 లక్షలు, ఇంకా 4 లక్షలు, 3 లక్షల వాళ్ళు కూడా వాళ్ళు బయట వడ్డీ తెచ్చుకొని కట్టినాక కూడా రుణమాఫీ రాక అక్కడ బయట వడ్డీ తెచ్చి ఇక్కడ ఈ రుణమాఫీ రాక కూడా ఇబ్బంది పడుతున్నారు ఇవాళ రైతులు తెలంగాణలో.
త్వరలో జరగబోయే గ్రామ సర్పంచ్ ఎలక్షన్లలో అన్ని గ్రామాలలో సర్పంచ్ నిలబెట్టే స్థాయిలో ఉన్నారు.
గ్రామాల సర్పంచులు కాదు, బూత్ వార్డు నెంబర్తో సహా నిలబెడతాం. యావత్ తెలంగాణలో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ చాలా బలోపేతమైంది. వార్డు నెంబర్తో సహా నిలబెడతాం, సర్పంచ్ నిలబెడతాం, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, డీసీసీసీ, ఏ ఒక్కరు ఎలక్షన్లు వచ్చినా, ఏ ఒక్క ప్రజలు ఓటేసే ఎలక్షన్ వచ్చినా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ప్రత్యామ్నాయంగా తెలంగాణ నిలబడ్డది. రేవంత్ రెడ్డికి ధీటుగా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో
రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి, ప్రజా సమస్యలు. వాటి మీద మీరు ఎలాంటి కార్యాచరణ చేస్తారు? సమస్యలు తీరుతుంది ప్రజలు.
మేము ప్రతిదీ ఒకటి చెప్తున్నాం అదే కదా, ప్రతి ఒక్క దాని మీద బీజేపీ ఎలా కొట్లాడుతుంది. ప్రజలకు రేవంత్ రెడ్డి గారు 6 హామీలు, 6 గ్యారెంటీలు ఇచ్చిండు, వాటికి రిలేటెడ్గా దగ్గర దగ్గర 420 హామీలు ఇచ్చిండు. కానీ ఏ ఒక్క హామీ కూడా ఇలా సక్సెస్ కావట్లేదు. ఒక ఫ్రీ ఉచిత బస్సు, అది కూడా ఈయనకు సంబంధం లేదు. ఆ డివిజన్ ఆ బస్సులకి ఈయన సంబంధం లేదు. గతంలో ఉన్న బస్సులనే వాళ్ళ దానికన్నా కొత్త బస్సు కూడా ఏం వేయలే. ఆ బస్సులకు ఉన్న ఒక్క దాని పేరు మీద కాలం గడుపుతూ మిగతా అన్నింటిలో ఫెయిల్ అయింది. ఆ పేరు మీద మేము కొట్లాడుతున్నాం ఖచ్చితంగా.
ఇప్పుడు కాంగ్రెస్కి బీజేపీ పార్టీ పర్యాయం ఏమంటారా ఉద్యమాల వల్ల?
అంటే ఉద్యమాలలో కాదు, రాజకీయంగా కూడా మేమే ప్రత్యామ్నాయం.
రాజకీయం
రాబోయే రోజుల్లో మేమే ఇక్కడ పరిపాలించేది కూడా. ఏ బీఆర్ఎస్ పార్టీ, ఏ కాంగ్రెస్ పార్టీ, ఏ పార్టీలు ఉండవు రాబోయే రోజుల్లో. ప్రజలలో ఆలోచన విధానం మారింది. ప్రజలకు భారతీయ జనతా పార్టీ మీద నమ్మకం పెరిగింది. నరేంద్ర మోడీ గారి మీద ఎలలేని అభిమానం పెరిగింది జనాలకు. ఎందుకంటే ఏం చేస్తున్నామో అది క్లారిటీగా ఉంది, ఏమి ఇస్తామో క్లారిటీగా ఇస్తున్నాం. వీళ్ళలాగా మేము ఓట్ల కోసము, సీట్ల కోసము మేము ఎలక్షన్ ముందు హామీలు ఇవ్వలే.
రాష్ట్ర బీజేపీ నాయకులు కర్ర శ్రీనివాసరెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. గ్రామాలలో రాష్ట్రంలో నెలకొన్న సమస్యలపై మేము రాబోయే రోజుల్లో పోరాటం చేసి మెయిన్గా రేషన్ కార్డ్స్, ఇందిరమ్మ ఇల్లులు ఈ విషయంలో రాష్ట్ర గవర్నమెంట్ అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా రైతు భరోసా విషయంలో కూడా పూర్తిగా అవి అట్టర్ ఫ్లాప్ అయిందని తెలుపుతున్నారు. రాబోయే రోజుల్లో మా